Lakshmidevi కటాక్షం కోసం వీటిని ఆరాధించండి. సర్వ సంపదలకు ఆదిదేవత లక్ష్మీదేవి. ఆమె అనుగ్రహం ఉంటేనే జీవితం. అటువంటి అమ్మ అనుగ్రహం సులభంగా లభించడం కోసం అమ్మను ఆరాధించాలి. అమ్మ అనుగ్రహం కోసం మన పూర్వీకులు చెప్పిన సులభ పద్ధతిలో గవ్వల ఆరాధన ఒకటి, వాటి గురించి తెలుసుకుందాం. సముద్రంలో లేదా నదులలో దొరికే సహజమైన గవ్వలు లక్ష్మీదేవి స్వరూపం. గవ్వలు సముద్రంలో సహజ సిద్ధంగా లభిస్తాయి. శంఖాలకు ఏ విధమైన ప్రాధాన్యత ఉందో గవ్వలకు అదే విధమైన ప్రాధాన్యత ఉంది. ఈ గవ్వలు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. వీటిని లక్ష్మీదేవిని కొలుస్తారు. గవ్వలు లక్ష్మీదేవి చెల్లెలు అని, శంఖాలను లక్ష్మీదేవి సోదరులని భావిస్తుంటారు. గవ్వలు లక్ష్మీదేవికే కాక శివునికి కూడా ప్రత్యేక సంబంధం ఉంది. శివునికి చేసే అష్టాదశ అలంకరణలో గవ్వలు కూడా ఉంటాయి. శివుని జటాజూటంలోనూ, శివుని వాహనాలపైన, నందీశ్వరుని మెడలో గవ్వలే అందంగా ఉంటాయి. గవ్వలు అలంకరణకు వస్తువులుగాను, తాంత్రిక వస్తువులకు కూడా ఉపయోగిస్తారు. గవ్వల వల్ల కలిగే ప్రయోజనాలు: గవ్వలను పసుపు వస్త్రంలో పూజా మందిరంలో ఉంచి లలిత సహస్రనామంతో కుంకుమార్చన చేస్తే ధనాకర్షణ కలుగుతుంది. గల్లాపెట్టెలో గవ్వలు డబ్బులు తగులుతూ ఉండడం వలన ధనాభివృద్ధి కలుగుతుంది. పిల్లలకి దృష్టిదోష నివారణకు గవ్వలను వారి మెడలో కానీ మొలతాడులో కానీ కట్టాలి. కొత్తగా కొన్న వాహనాలను నల్లని తాడితో గవ్వలను కట్టి దిష్టిదోషం లేకుండా చేసుకోవచ్చు. గృహ నిర్మాణ సమయంలోనూ ఎటువంటి అవాంతరాలు రాకుండా గవ్వలను ఎక్కడో ఒక చోట కడతారు. కొత్తగా ఇల్లు గృహప్రవేశం చేసేవారు గుమ్మానికి తప్పనిసరిగా గుడ్డలో గవ్వలను కట్టాలి. అలా చేయడం వలన గృహంలోకి లక్ష్మీదేవి ఆహ్వానించినట్లే. వివాహం ఆలస్యం అవుతున్న వారు గవ్వలను దగ్గర ఉంచుకోవడం వలన శీఘ్రంగా వివాహ ప్రయత్నాలు జరుగుతాయి. వివాహ సమయాలలో వధూవరులు ఇద్దరు చేతికి గవ్వలు కడితే ఎటువంటి నరదృష్టి లేకుండా వారి కాపురం చక్కగా ఉంటుంది. గవ్వలు శుభగ్రహానికి సంబంధించినవి కాబట్టి గవ్వలు కాప ప్రకోపాలు, వీనస్, యుప్రోడైట్ వంటి కామదేవతల్ని గవ్వలతో పూజిస్తారు. ఇలా గవ్వలను పరమ భక్తితో ఆరాధిస్తూ మనం చేసే పనులను శ్రద్ధాశక్తులతో చేస్తే అనతి కాలంలోనే మనం ఉన్నత స్థాయికి వెళ్తాం.